మూవీ కూడా చాలా ఏదో ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాము, కానీ మూవీ ఇలా వస్తుందని మా డైరెక్టర్ గారు కానీ.
మోడీకి కానీ పంపిస్తే నేషనల్ అవార్డు వస్తుంది.
పల్లెకి సంబంధించినటువంటి సినిమాని తీసుకొని, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువకుల్ని తీసుకొని వారికి క్యారెక్టర్లు ఇవ్వడము. ఈ నవీన్ అయితే సూపర్గా చేశాడు, స్వామి నవీన్.
కానీ నా నటన కూడా చాలా బాగుంది.
సినిమా బాగుంది, అందరూ చూడండి.
నమస్తే.
ఇప్పుడు కొట్టండి, పలకలు లేవు.
Super hit.
ఈరోజు పలమనేరులో మన ఇక్కడ తీసిన సినిమా ఇక్కడే రిలీజ్ చేసాం. చాలా గర్వంగా ఉంది, నిజంగా చెప్తున్నా. సినిమా అదే రేంజ్లో ఉంది. అందరూ ప్రతి ఒక్కరు చూడండి. చూసిన తర్వాత మళ్ళీ సక్సెస్ మీట్లో మళ్ళీ కలుస్తాను. ఇక్కడ మా సినిమాకి సహకరించిన ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. మాటలు రావట్లేదు, నిజంగానే చాలా హ్యాపీగా ఉంది. I'm proud of that. నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఆ జన్మంతో రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులందరికీ thank you so much.
నిజంగానే సినిమా చూసిన తర్వాత నేను ఫస్ట్లో ఇంత అవుతే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ చూసిన తర్వాత ఒక్కొక్క సీన్లో గూస్ బంప్స్ వస్తున్నాయి. ఆ మ్యూజిక్ కానీ మన చుట్టుపక్కల ఉన్న ఇంత అందమైన ప్రకృతి ఉంది, నేను నిజంగా ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. మళ్ళా వీళ్ళు కానీ అసలు మన నవీన్ అన్న అసలు నేను నిజంగా అసలు మైండ్ బ్లోయింగ్ తెలుసా. ఆయన చూస్తుంటే ఆ ఓల్డ్ మళ్ళీ న్యూ చాలా ప్రతి ఒక్కరు కూడా కానీ మన లోకల్లో ఉండే వాళ్ళందరినీ తీసుకొని ఇంత మంచి పెద్ద సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ఎవరెవరో ఆర్టిస్టులు పెద్ద పెద్ద వాళ్ళు కాకుండా చిన్న ఆర్టిస్టులతో ఇంత మంచి సినిమా తీసిన దాన్ని నిజంగానే నా ఫ్రెండ్ చెప్పుకోవడానికి నాకు చాలా గర్వకారణంగా ఉంది. Super, all the best.
ముఖ్యంగా ప్రొడక్షన్ ఎవరైనా చేస్తారు, కానీ ఇలాంటి కథ కూడా ప్రొడక్షన్ చేయడము ఈ విషయంలో గర్వపడుతున్నాను. కథ కూడా మామే రాయడము, ఆ కథను తీసుకొని వచ్చి మన పత్తికొండ దగ్గర ఉన్న గుడిలో వెలిసిన ఆ శివ చిత్రాన్ని నందీశ్వరుని ఇంత అందంగా చూపించారు. ఇందులో పాటలు అయితే అద్భుతం. ఈ 2025 ఈ songs super duper mass hit అవుతుంది సాంగ్స్.
సినిమా చాలా బాగుంది. చుట్టుపక్కల ఉన్న అభిమానులు ప్రతి ఒక్క హీరో అభిమానులు ప్రతి ఒక్కరు అందరూ చాలా బాగుంది. కుటుంబ సమేతంగా చూడవలసిన సినిమా. చుట్టుపక్కల ఉండే విలేజ్ వాళ్ళు ప్రతి ఒక్కరు చూడి గర్వంగా చెప్పుకునే ఫిలిం వృషభ. నా ఫ్రెండు చాలా బాగా చేసినాడు. ఎన్టీఆర్ అభిమానులు కానీ, ప్రభాస్ అభిమానులు కానీ, చిరంజీవి అభిమానులు కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులు ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూడాలని మరీ మరీ కోరు.
కదా అన్న, ఎట్లా చెప్పు, సినిమా గురించి చెప్పు.
మూవీ చాలా బాగుంది. అందరూ వచ్చి మా మూవీని కొంచెం విజయం చేయాలని కోరుకుంటున్నాను. చాలా అయితే చాలా బాగుంది. మేము అనుకున్న దానికన్నా చాలా ఎక్స్పెక్టేషన్స్ వచ్చాయి మూవీ పైన. ఇంత నేను వస్తుందని మేము కూడా ఊహించలేదు. కానీ మేము తీసేటప్పుడు మూవీ కూడా చాలా ఏదో ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాము. కానీ మూవీ ఇలా వస్తుందని మా డైరెక్టర్ గారు కానీ మా ప్రొడ్యూసర్ గారు కానీ చాలా కష్టపడ్డారు ఈ మూవీ కోసము. మా హీరో గారు కానీ మా హీరోయిన్ గారు కానీ ఇద్దరు ఆర్టిస్టులు మొత్తం కూడా దీంట్లో చాలా అంటే చాలా కష్టపడ్డారు. మేము ఊహించలేదు ఇలా వస్తుందని మాత్రం మేము ఊహించలేదు. మేము చెప్పిన దాని ప్రకారం చాలా ఎక్స్పెక్టేషన్స్తో వచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. అందరూ వచ్చి మా మూవీని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you sir.
బాగుంది సినిమా అయితే బాగుంది. సినీ ఫీల్డ్ అయితే నాకైతే కొత్త, కానీ మా మామ ఉమాశంకర్ రెడ్డి ప్రొడ్యూసర్ గారు ఈ మూవీ చేయాలని చెప్పి ఖచ్చితంగా చెప్పినారు. చాలా బాగుంది మూవీ అయితే. నేను ఇట్లా ఇంత స్క్రీన్ లో ఇట్లా వస్తుంది నాకే అనిపించలేదు. ఈ యాక్టింగ్ నాదేనని నాకు డౌట్ వస్తుంది.
అందరికీ నమస్తే. నేను హీరోయిన్ ఫాదర్గా నాకు మా ఉమాశంకర్ రెడ్డి గారు, డైరెక్టర్ కామరాజు గారు నాకు అవకాశం ఇచ్చినందుకు వీళ్ళకి ముఖ్యంగా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు కూడా మొట్టమొదటిసారిగా సినిమాలో ఇప్పుడే నేను నటించడము, కానీ నా నటన కూడా చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. అందరూ మా సినిమాని ఆదరించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సూపర్ సూపర్ హిట్ సినిమా, సూపర్గా ఉంది సినిమా మాత్రం. వృషభ సినిమా సూపర్.
బాగున్నారు.
ఎక్సలెంట్, మంచి థీమ్ ఉంది. లాస్ట్లో పెట్టినాడు గోరక్ష రక్షిత అని. దీన్ని మోడీ కానీ పంపిస్తే నేషనల్ అవార్డు వస్తుంది. నిజంగా బాగా నచ్చింది.
లాస్ట్లో మళ్ళీ పైకి ఎందుకు పోతాడా? బాగా క్లాప్ కొట్టి పెద్ద మనిషి.
Super cinema, super super duper hit, super hit. యాక్చువల్గా పల్లెకి సంబంధించినటువంటి సినిమాని తీసుకొని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువకుల్ని తీసుకొని వారికి క్యారెక్టర్లు ఇవ్వడము, ఈ నవీన్ అయితే సూపర్గా చేశాడు స్వామి నవీన్. వీళ్ళంతా కూడా మంచి మల్లేశ్వర రెడ్డి, సిద్ధారెడ్డి అందరినీ కూడా లోకల్లో తీసుకొని సినిమా తీయడం ఉమాశంకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సినిమా ఇంకా కూడా 100 రోజులు ఆడి మంచి విజయాన్ని సాధిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
Subbareddy dance super super super. చాలా బాగుంది సినిమా.
Super
super బాబా, ఎలా ఉందిరా సినిమా? సూపర్ సూపర్ సినిమా super, mind blowing. బాగుంది సార్, చాలా బాగుంది.
సూపర్, Excellent excellent.
Naveen movie బాగా వచ్చింది. పలమనేరుకి మంచి పేరు.
సూపర్
సూపర్ సూపర్, చాలా బాగుంది.
Super excellent.
Sir ఎట్లా
మామ ఉమాశంకర్, మా ప్రొడ్యూసర్ మామ ఉమాశంకర్ గారికి, ఇంకా ఉమాశంకర్ రెడ్డి గారికి
లాస్ట్.
హేమంత్, ఈరోజు పలమనేరులోనే ఒక ఇంతమంది నటీ నటులతో లోకల్ ఈ చుట్టుపక్కల ప్రాంతాలతో ఉన్న నటులను తీసుకొని మా మామ ఉమాశంకర్ రెడ్డి గారు ప్రొడక్షన్ మరియు కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వంతో ఈరోజు ఈ సినిమాని తెరకెక్కించిన ఉమాశంకర్ రెడ్డి గారికి మరియు డైరెక్టర్ కామరాజు గారికి మరియు హీరో జీవన్ రెడ్డి గారికి, మిగిలిన అన్ని పాత్రలు ఈ మన పలమనేరు నుంచి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే లొకేషన్స్ ఎన్నో మామూలుగా చూస్తుంటే గ్రాఫిక్స్ చేస్తాము, కానీ మన పలమనేరులో ఇన్ని లొకేషన్స్ అని ఉన్నాయనేది చూడడం ఈరోజు ఈ స్క్రీన్ పైన చాలా ఆనందంగా ఉంది. లొకేషన్స్ అడ్డా పలమనేరు గడ్డ అనే విధంగా ఈరోజు ఉమాశంకర్ రెడ్డి గారు ఈ సినిమా తెరకెక్కించడానికి.